హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ప్రతిభ బయోటెక్ వాళ్ళు ఒక కొత్త న్యూట్రియన్స్ ఈ సంవత్సరం రావటం జరిగింది. వాటి గురించి ఈ వీడియోలో రైతులకి తెలియజేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చూసిన ప్రతి ఒక్క రైతు ఒక లైక్ మాత్రం పక్కా చేయండి. ఇప్పుడు ఆ న్యూట్రియన్స్ చూద్దాం.
రెండు రకాల మందులండి. ఒకటి Flora, మరొకటిది Laura అనే మందులైతే ఈ వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ని తయారు చేయడం జరిగింది ఈ సంవత్సరం. మొదటగా చూసుకున్నట్లయితే Flora అండి. ఇది 100% వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్. ఇది నేలలో అయితే పక్కా కలిసిపోవటం జరుగుతుంది. దీంట్లో 10 రకాల న్యూట్రియన్స్ అనేవి ఉండటం జరుగుతుంది. అవి చూసుకున్నట్లయితే నత్రజని 15%, అలాగే భాస్వరం 22%, పొటాషు 10%, సల్ఫర్ 6%, బోరాన్ 2%, కాల్షియం 1%. ఇలా ఇవే కాకుండా మరియు fulvic acid, amino acid, vitamins, proteins అనేవి 10 రకాల న్యూట్రియన్స్ అయితే ఈ ప్యాకెట్లు అయితే ఉండటం జరుగుతుంది. ఇది పూత టైంలో మనం ఏ పంటలోనైనా సరే పూత టైంలో మనం ఇది స్ప్రే చేసుకున్నట్లయితే ప్రతి పూత పిందిగా మారుతుంది. అలాగే కాడపూత రాలకుండా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇది ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్, అమినో యాసిడ్ ఉండటం వల్ల ఇది గ్రోత్ టైంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఎదుగుదలకు కూడా ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది మనం ఎకరాన్ని చూసుకున్నట్లయితే 1 కేజీ వాడుకోవాలండి. అలాగే మరొక మందు చూసుకున్నట్టయితే Laura అండి. ఇది కూడా 100% వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్. ఇది కూడా 100% నేలలో అయితే కరగటం జరుగుతుంది. దీంట్లో 11 రకాల న్యూట్రియన్స్ అయితే ఉండటం జరుగుతుందండి. అవి చూసుకున్నట్లయితే నత్రజని 6%, అలాగే భాస్వరం 5%, ఇందులో పొటాష్ అయితే 32% ఉంటుందండి, సల్ఫర్ 8%, అలాగే దీనికి మెగ్నీషియం యాడ్ అవుతుందండి, ఇది 3% ఉంటుంది. అలాగే బోరాన్ 2%, అలాగే కాల్షియం 1%, 100% WW రూపంలో ఉంటుంది, పౌడర్ రూపంలో. అలాగే ఇవి కాకుండా ప్రోటీన్స్, విటమిన్స్, అలాగే అమినో యాసిడ్, ఫల్విక్ యాసిడ్ ఇవన్నీ కూడా ఈ Laura అనే మందులు అయితే ఉండటం జరుగుతుంది. దీంట్లో మొత్తం 11 రకాల న్యూట్రియన్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఇది కూడా మనం పూత టైంలో ఒకసారి కొట్టుకున్నట్లయితే ప్రతి పూత పిందిగా మారుతుంది. అలాగే ఫ్లవరింగ్ స్టేజ్లో కొట్టుకున్నట్లయితే విపరీతమైన పూత రావటం, అలాగే కాడపూత రాలకుండా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే గ్రోత్కి కూడా ఇందులో నత్రజని, అలాగే ఫల్విక్ యాసిడ్ ఇవన్నీ ఉండటం వల్ల కూడా గ్రోత్ కూడా రావడం జరుగుతుందండి. ఇవి బెస్ట్ న్యూట్రియన్స్ అని మనం చెప్పవచ్చండి. ఎందుకంటే ప్రతిభ బయోటెక్ కంపెనీలన్నీ ఇలాంటి న్యూట్రియన్స్ జోకా అలాగే జినెక్స్ అనేవి న్యూట్రియన్స్ బాగా అద్భుతంగా ఉన్నాయండి. అందుకే ఇవి కూడా అంత రిజల్ట్ వస్తాయని నేనైతే చెప్పగలను.